ఈరోజు కార్తీక మాసము మొదటి రోజు బలిపాడ్యమి. ఈ పాడ్యమి రోజు మహావిష్ణువు బలిచక్రవర్తి వారు పరిపాలించిన ఈ భూలోకాన్ని సందర్శిస్తారని పురాణాలు చెబుతాయి. అలాగే కార్తీక మాసంలో కూడా అలాగే ఉంది. ఈరోజు సాయంకాలము బలిపాడ్యమి సాయంకాలము 6 గంటల తర్వాత నుంచి మనకు దీపారాధనలు అనేది వెలిగిస్తే ఆ మహావిష్ణువు బలిచక్రవర్తి వీధి వీధి గుమ్మం గుమ్మం చూసుకుంటూ తిరుగుతారట. ఎందుకంటే ఈరోజు బలిపాడ్యమి రోజు దీపారాధన వెలిగిస్తే జగత్తు అంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుందని మన పురాణాల ప్రకారం చెప్తారు. ఎందుకంటే భూలోకం ఎంత సురక్షితంగా ఉందో, ఎంత భక్తులు మానవులు ఎంత ఆయురారోగ్యాలతో ఉన్నారో అని ఈరోజు బలిచక్రవర్తి మహావిష్ణువు వీధి వీధి తిరిగి ఆ ఇళ్లను ఆ భక్తులను చూసి వాళ్ళ వాళ్ళ పరిపాలన సాగిస్తారని చెప్తారు. అందుకని ఈరోజు బలి పాడ్యమి అంటారు. మొదటి రోజు పాడ్యమి కదా, అమావాస్య అయిన తెల్లారి పాడ్యమి. పాడ్యమిని ఈ కార్తీక మాసంలో బలి పాడ్యమి అంటారు. కాబట్టి అందరూ సాయంకాలం పూట చక్కగా ఇంటిలో పూజ చేసుకున్న, దీపారాధన వెలిగించిన, గుమ్మం బయట మనం గేటు బయట కానీ గుమ్మం బయట కానీ దీపారాధనలు అటువైపు ఇటువైపు గుమ్మానికి దీపారాధనలు వెలిగించాలని ఆ మహావిష్ణువు బలిచక్రవర్తి ఇంటింటిని సందర్శిస్తాడని, అందరూ దీపాలు వెలిగించి ఆనందంగా ఉన్నారని దీవించి వెళ్తారని మనకు పురాణాల ప్రకారము, కార్తీక పురాణం ప్రకారము మనకు తెలిసిన విషయము. కాబట్టి ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు పాడ్యమి రోజు కాబట్టి అందరూ దీపాలు వెలిగించి ఆ సాయంకాలం 6 తర్వాత దీపారాధనలు వెలిగించి స్వామికి మహావిష్ణువుకు బలిచక్రవర్తికి స్వాగతం పలకాలి. అందుకే నేను ఈరోజు ఈ మొదటి రోజు మీకు అందరికీ తెలియజెప్తున్నాను. అందరికీ కార్తీక మాసం మొదటి రోజు పాడ్యమి శుభాకాంక్షలు.